మేం బూతులు మాట్లాడతాం, మీరే ప్రసారం చెయ్యొద్దు, మీడియాకు సామాజిక బాధ్యత లేదా? మా మాటలను టీవీ ఛానల్లో చూపించే వారిని జైల్లో పెట్టాలి, ఒకరిద్దరిని లోపలేస్తేనే దారికొస్తారు. చంద్రబాబు నా గురువు అంటే బుడ్డి మీదదంతా సీఎం రేవంత్ అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇక రాజకీయాల్లో ఉన్నోళ్ళు బూతులు మాట్లాడడం తప్పు కాదని, ఆ మాటలను టీవీ ఛానళ్లు ప్రసారం చేయడం తప్పని ముఖ్యమంత్రి revanth reddy పేర్కొన్నారు. ఓ టీవీ ఛానల్లో ఆయనకి ఇచ్చిన ఇంటర్వ్యూ అని చెప్పేసి టీవీ ఛానళ్ళకి ఇచ్చిన ఇంటర్వ్యూ. ఈ అంశం గురించి జర్ర ముంగడి పోయినాక క్లియర్ కట్గా క్లుప్తంగా మాట్లాడుకుందాం. ఏదైతే మీరు చూపెట్టద్దు, మేము మత్తుగా మాట్లాడతాం, మీరు చూపెట్టద్దు, తప్పంతా మీదే అని చెప్పేసి మాట్లాడిండ్రు కదా, రైట్. అది కూడా వినబెడతాం మీకు. ఇగో మేము మాట్లాడతాం, బరాబర్ మాట్లాడతాం, ఈ బూతుల నుంచి ఏమైనా విముక్తి కల్పిస్తారా telangana ప్రజలకు అని చెప్పేసి అడిగితే మేము మాట్లాడతాం, నా ఇష్టం, నేను బూతులు మాట్లాడతా, మీరే పెట్టద్దు, అట్లా మాట్లాడేటోళ్ళను ఒకరిద్దరిని జైల్లో ఎత్తే అందరు చక్కగా అవుతారని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు revanth reddy.
chandrababu naidu గారు పార్టీ
ఆ మాటలు కూడా మీకు నేను వినబెడతా.
ప్రసంగాన్ని కూడా మీరు నియంత్రణ
ప్రజలకు ఈ భాష నుంచి విముక్తి ఉందా లేదా ఇప్పటికైనా?
ఇక అది మీరే చేయాలి. ప- అసలు ప్రాబ్లమే మీ దగ్గర ఉంది.
ఇగో
మిమ్మల్ని ఎవరినైనా ఒకరిద్దరిని జైలుకు తోలితే కానీ ఇది పరిష్కారం కాదు. ఇట్లా మాట్లాడంగానే వాటిని వేయకుండా బ్యాన్ చేయాలి. అట్లా మాట్లాడేటోళ్ళని చూపించడం ఆపేయాలి. సోషల్ రెస్పాన్సిబిలిటీ మీ మీద ఎక్కువ ఉంది. మాకంటే పొలిటికల్ రెస్పాన్సిబిలిటీ, పొలిటికల్ మాకు అంబిషన్స్ ఉంటాయి. మీరు ఉన్నదే ఫోర్త్ ఎస్టేట్ అంటే సామాజిక బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ అమలు చేయాల్సిన వాళ్ళు. సో ఈ మీ
మీరు జనాభా మాట్లాడుతుంటారు, మేము మాత్రం వేయం.
మీరు ఏ
జనాలల్లో వాళ్ళు మాత్రం ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయి మాట్లాడతారు, వీళ్ళైతే చూపెట్టద్దట, మీడియా మొత్తం చూపెట్టద్దట, మీడియా మాత్రం చూపెట్టద్దట, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయి మాట్లాడతారట, కానీ మీడియా వాళ్ళు మాత్రం చూపెట్టద్దట. ఇది revanth reddy పోకడ, ఇది revanth reddy విధానం. ఇక చూడుండ్రి, ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడట, చెడ్డీలు డ్రా డ్రాయర్లు అన్ని మాట్లాడతాడట. ఆయనే మంచిగా అడిగిండు ఆ జర్నలిస్టు, కానీ జర్నలిస్టులే జైలు ఎత్తాడట. చేస్తున్న విధానమే కదా కదా, ప్రశ్నిస్తున్న గొంతుకల మీద పోలీసు బూటుకాలేస్తున్నారు కదా మీరే. సంస్థలను దుర్వినియోగం చేసుకొని నెలల తరబడి జైళ్ళ పొంట తిరుగుతా ఉన్నారు. బెయిల్ పిటిషన్లకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పాటు చేస్తా ఉన్నారు. చూస్తా ఉన్నాం రాష్ట్రంలో పరిస్థితులు ఏందని చూస్తా ఉన్నాం. B R S social media convener Manne Krishank bail petition, bail విచారణ నేపథ్యంలో ఎంత హైడ్రామా ఆడిండ్రో, ఎన్ని సెషన్లకు బదిలీ చేసిండ్రో చూసినాం. నాలుగవ సెషన్ అంటే ఏడవ సెషన్, ఏడవ సెషన్ అంటే ఆరవ సెషన్, మూడవ సెషన్, ఇట్లా ఎన్ని సెషన్లకు బదిలీ చేసిండ్రో, ఆఖరికి విచారణ జరగకుండా అది చేసిండ్రో చూసిండ్రు. మొత్తం మీద ప్రశ్నిస్తున్న గొంతుకల మీద పోలీసు వాళ్ళ బూటుకాలు పెట్టి నలిపేయాలని చూస్తా ఉన్నది ఈ కాంగ్రెస్ పార్టీ. ఇది చూస్తా ఉన్నాం మనం. ఒకరిద్దరిని జైలు ఎత్తే అందరు చక్కగా అవుతారట, ఆయనైతే మాట్లాడడు మార్చుకోడట, ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడట. నా ఇష్టం నేను మాట్లాడతా, ఇది కథ.